యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. ఆ ఆ ఆ. అమృతవర్షిణి ఛానల్ అవలోకనం. యూట్యూబ్ వీక్షకులకు, సబ్స్క్రైబర్స్కు అమృతవర్షిణి ఛానల్ స్వాగతం పలుకుతోంది. నా పేరు సత్యనారాయణమూర్తి గరిమెళ్ళ. నా జన్మస్థలం కాకినాడ. ఆ ఊరిలోని బాలాత్రిపుర సుందరి కోవెలను ఆనుకుని ఉంది మా స్వగృహం. ఆ విధంగా నా బాల్యమంతా అమ్మవారి సన్నిధానంలోనే గడిచిపోయింది. చిన్నప్పటి నుంచి వినాయక పందిళ్లలో, నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొనడం, కృష్ణ ముకుంద మురారి అంటూ స్కూల్లో పాటలు పాడడం అలవాటైంది. ఆ అలవాటు పురాణాల వైపు దృష్టి మళ్లేలా చేసింది. కాకినాడలో ఓం తత్సత్లోని లైబ్రరీ నుండి పుస్తకాలు తెచ్చుకోవడం, పెద్దవాళ్ల ముందు చదవడం దినచర్యలో భాగంగా మారింది. తరువాత ఉద్యోగ ప్రయత్నంలో భాగంగా హైదరాబాద్ రావడం, అమ్మవారి దయ వల్ల స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో సెలెక్ట్ కావడం, తర్వాత సంసార బాధ్యతలను నిర్వర్తించడం ఒకటొకటిగా జరిగిపోయాయి. ఆధ్యాత్మిక విషయాలపై ఏర్పడిన ఆసక్తి అక్కడితో ఆగిపోలేదు. రెండు వేల నాలుగవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా భగవద్గీతలోని శ్లోకాలను పాడే ప్రయత్నం చేశాను. భగవద్గీత నాకు ఇచ్చిన సంతృప్తి ఇతర కావ్యాలపై అభిరుచిని కలుగజేసింది. అలా శ్రీమద్ రామాయణంలోని బాలకాండ మరియు సుందరకాండలోని శ్లోకాలను అర్థంతో సహా చెప్పడం సులభమయ్యింది. అందుకు అనుగుణంగా స్క్రిప్ట్ రాసుకోవడం అవసరంగా భావించి మొట్టమొదటిసారిగా మా తండ్రి స్వర్గీయ శ్రీ లక్ష్మీనారాయణ సోమయాజులు గారి జ్ఞాపకంగా పురాణముల్లోని వ్యక్తులు వారి పరిచయం అనే శీర్షిక కింద ముఖ్యమైన వారి గురించి పుస్తకం రూపుదిద్దుకుంది. క్రమంగా పురాణాలను ఆధారంగా చేసుకుని వాటిలోని కొన్ని భాగాలను రచనా విభాగంలో ఉంచడం జరిగింది.
తరువాత అమ్మవారి దయతో నాదైన శైలిలో లలితా సహస్రనామావళికి తాత్పర్య నామ వివరణను సంపుటీకరించడం, అదే స్ఫూర్తితో అమ్మవారి కృపతో పెద్దలు వారి వారి ప్రవచనాల్లో చెప్పిన విశేషాలను తెలుసుకొని శ్రీ శంకర భగవత్పాదుల వారి సౌందర్యలహరి, శివానందలహరిలోని శ్లోకాలకు వివరణ ఇవ్వడం చేతనైంది. ఆ క్రమంలోనే పలికెడిది భాగవతమట అంటూ భాగవతాన్ని శ్రీ భగవానువాచ అని చెప్పిన భగవద్గీతకు రూపకల్పన చేయడం సాధ్యమయ్యింది. ఇవిగాక కాళిదాస మహాకవి రచించిన మేఘ సందేశం, కుమార సంభవం, రఘువంశం మొదలైనవి క్లుప్తంగా కథారూపంలో తీసుకురావడం తటస్థించింది. ఇలా కథల రూపంలో, వ్యాసాల రూపంలో అనేక విషయాలను కాగితంపై పెట్టడం, వాటిపై చదువర్ల అభిప్రాయాలను తెలుసుకోవడం పరిపాటి అయింది. ఆ సందర్భంలోనే సౌందర్యలహరిని శ్రీ గాయత్రి ఆన్లైన్ మంత్లీ మ్యాగజైన్లో ప్రచురించి నాకు మనోధైర్యాన్ని కలగజేశారు ఆ మ్యాగజైన్ వ్యవస్థాపకులు. అయితే నేను వ్రాసిన విషయాలను ఎలక్ట్రానిక్ మీడియాలో ఎలా భద్రపరచాలి, ఎక్కువ మందికి ఎలా చేరవేయాలి అన్న ఆలోచన వచ్చి నా మేధ నుంచి వెలువడిన రచనలను ఒకటొకటిగా యూట్యూబ్ యాజమాన్యం వారి సహకారంతో రెండు వేల ఇరవై నుండి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతోంది. దాని కొరకై భగవంతుడు నాకు అనుగ్రహించిన వాక్శక్తిని తోడు చేసుకుని ఆడియో ఫైల్స్గా వెలువరించాను. అలా ఇప్పటి వరకు దాదాపు రెండు వందల పదమూడు పోస్టులు పెట్టడం సంభవించింది. వీటిలో మహాలక్ష్మీ అష్టకం, అష్టలక్ష్మీ స్తోత్రం, విశ్వరూప దర్శనం, శివానందలహరి, సౌందర్యలహరి, ముకుందమాల, శ్రీ రుద్రం, శ్రీ లలితారహస్య సహస్రనామం, శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం, బలివామన సంవాదం, కనకధారా స్తోత్రం, భజగోవిందం, మాణిక్యవీణాం, మణిద్వీప వర్ణన, సిరికింజప్పడు, అర్గలా స్తోత్రం, రుక్మిణీ కళ్యాణం మొదలైనవి ఎక్కువ మందిచే వీక్షించబడడం జరుగుతోంది. అమృతవర్షిణి ఛానల్ ప్రారంభించి దాదాపుగా ఐదు సంవత్సరాలయ్యింది. నా వ్యాసాలను ఈ మాధ్యమంలో పెట్టవచ్చునని సూచించి నన్ను ఆ మార్గంలో పయనింపజేసి అవసరమైన మార్పులు తెలిపి చేదోడు వాదోడుగా ఉండి నన్ను నడిపిన మిత్రులున్నారు. ఎంతోమంది నేను పెట్టిన పోస్టులను వీక్షించారు, ఆదరించారు, ఆదరిస్తున్నారు. అదీగాక అమృతవర్షిణి ఛానల్ను ఇప్పటివరకు ఒక వెయ్యి నూట రెండు మంది ఆసక్తితో సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వారందరికీ, ముఖ్యంగా ఈ అవకాశాన్ని కలుగజేసిన యూట్యూబ్ సంస్థకు ఈ వీడియో ముఖంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. భగవత్ సంబంధమైన మరిన్ని విషయాలను మీ ముందు ఉంచడానికి ప్రయత్నిస్తాను. మీరందరూ ఎప్పటిలాగే ఉపయోగకరమైన వీడియోలను ప్రోత్సహిస్తారని ఆశిస్తూ మీ Satyanarayanamurthy Garimella. Amruthavarshini channel at Garimella Satyanarayanamurthy six nine four three.